వ్యాప్తంగా ఇలా ఉండాలని చూపించినటువంటి ఏకైక వ్యక్తి అన్న జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను. ప్రతి కార్యకర్తకు ఆవేదన ఉంటుంది. ఎందుకంటే ఈ రోజునటువంటి కూటమి పాలన అయితే ఎవరికైనా ఒక రేషన్ కార్డు కావాలన్నా, లేకపోతే ఒక పెన్షన్ కావాలన్నా, లేకపోతే ఒక సర్టిఫికెట్ కావాలన్నా ఎవరి దగ్గరికి వెళ్ళాలంటే జనసేన పార్టీ నాయకుల దగ్గరకో, లేకపోతే అటు బీజేపీ నాయకుల దగ్గరకో, లేకపోతే తెలుగుదేశం పార్టీలో పనిచేసే నాయకుల దగ్గరికి వెళ్ళాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటే చెప్పారు, కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, ఎవరైతే అర్హత ఉందో అర్హత అనేటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి మనం ఇచ్చే సంక్షేమ పథకాలు అందించాలని చెప్పినటువంటి ఏకైక వ్యక్తి అన్న జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నాను. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి నాకు జరిగినటువంటి సంభాషణ ఒక్క సెకండ్ చెప్తాను. జంగా కృష్ణమూర్తి గారితో పాటు మేము బొత్స గారు, అలాగే మోపిదేవి వెంకటరమణ గారు, మేమందరం కూడా రౌండ్ టేబుల్లో సార్ కూర్చున్నప్పుడు జనవరి రెండు వేల ఇరవై జనవరి పదకొండో తారీఖున మమ్మల్ని రమ్మన్నారు, వెళ్ళాం. అప్పుడు నేను వెళ్ళి అడిగినప్పుడు ఒకే ఒక మాట అడిగాను, అన్న మా సంచార జాతులకు సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు ఎవరు కూడా రాజకీయ నాయకులకు టచ్లో ఉండరు, దగ్గర దగ్గర పది శాతం మంది జనాభా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా, వాళ్ళు కనిపించరు, రాజకీయాల్లో తిరగరు, బయటికి రారు, మీటింగులు పెట్టరు, మీటింగులు కలవరు. కానీ మనం ఇస్తాననేటువంటి సంక్షేమ పథకాలు కానీ, లేదు మనం ఇస్తాననేటువంటి ఇళ్ల స్థలాలు కానీ, లేకపోతే మనం ఇస్తాననేటువంటి రేషన్ కార్డులో, లేకపోతే వివిధ సంక్షేమ పథకాలు వారి దాకా చేరవన్నా ఏం చేయాలని చెప్పినప్పుడు ఆయన ఒకే ఒక మాట మాట్లాడారు, అన్నా మనం ఇచ్చే ఏ సంక్షేమ పథకానికి కూడా ఏ ఒక్క రాజకీయ నాయకుడు ప్రమేయం లేకుండా ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని ఆ వ్యక్తికి అందిస్తానని చెప్తే నాకేం అర్థం అవ్వలేదు. ఇదెక్కడ విధానం? గ్రామంలో ఉన్నటువంటి పార్టీ అధ్యక్షుడికో, గ్రామంలో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తకో, నాయకుడికో తెలియకుండా నీకు ఎలా సంక్షేమ పథకం ఇస్తారు అనే ఒక ఆలోచనలో మనం ఉన్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి అనే ఒకే వ్యక్తి, వ్యక్తి కాదు మహాశక్తి, పేదవాడు బాగోవాలని ప్రధాన ఎజెండాతో పనిచేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా మనందరం గుర్తు చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేస్తాం. మన ప్రాంతంలో ఎవరైతే అర్హత ఉన్నటువంటి వ్యక్తి ఉన్నారో, ఎవరికైతే ఇల్లు స్థలం లేదో, ఎవరికైతే అర్హత ఉండి వారు సంక్షేమ పథకాలు పొందలేకపోతా ఉన్నారో వారందరికీ కూడా సంక్షేమ పాలన తీసుకొచ్చినటువంటి వ్యక్తి అన్న జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని ప్రతి ఒక్క కార్యకర్త కూడా గమనించాలి. ఇవాళ మనం నరసాపురం నియోజకవర్గాన్ని ఒకసారి ఆలోచించండి. చరిత్రలో ఎప్పుడైనా ఇలా గవర్నమెంట్ పాఠశాల, ఈ గవర్నమెంట్ ఏదైతే హాస్పిటల్ చూసినట్లయితే ఇలా వంద పడకల హాస్పిటల్గా తీర్చిదిద్దినటువంటి చరిత్ర. ఇవాళ మీరు చూడండి, ఇవాళ నైట్ తెల్లవారులు కూడా వైద్యం చేస్తామన్న పరిస్థితి. ప్రతి ఒక్కరూ కూడా ఇలా వంద మంది ఇలా వచ్చి రోగులు అందులో చికిత్స పొందితే ఇబ్బందులు ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితి ఇవాళ మన ఎదురుగుండగా కనిపిస్తా ఉంది. ఏదైతే ఇవాళ ఏదైతే గవర్నమెంట్ సంబంధించినటువంటి పార్క్ మీరు చూడండి, ఇవాళ ఇదంతా కూడా ఎదురు చెట్లతోటి మొలిచి చాలా చిరాకుగా ఉండే పరిస్థితి. ఇవాళ వంద రెండు వందల మంది వచ్చి ఇవాళ ప్రేక్షకులందరూ కూడా దాని అంటే పర్యటన చేస్తా ఉన్నాడు. కానీ ఈ రోజు వరకు కూడా మున్సిపాలిటీ అధికారులు కానీ, ఈ సంవత్సర కాలంలో ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే కానీ అలాంటి వాటి మీద ఎక్కడా కూడా దృష్టి పెట్టినటువంటి చరిత్ర లేదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. అంతేకాదు, ప్రసాద్ రాజు గారి ఆశీస్సులతో ఇలా బస్ స్టాండ్ చూడండి, ఇలా కార్పొరేట్ వ్యవస్థకు ధీటుగా ఇలా ప్రభుత్వ పాఠశాల తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి అన్న జగన్మోహన్ రెడ్డి గారు కాదనే విషయాన్ని మీ స- సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. ఇవాళ చంద్రబాబు నాయుడు గతంలో మన ఇంగ్లీష్ విద్య తీసుకొస్తే పేదవాడు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ప్రొఫెసర్లు కావాలి, ఐఏఎస్ అవ్వాలి, లక్షలాది రూపాయలు కట్టలేకపోతా ఉన్నారని ఒక గొప్ప ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఇంగ్లీష్ విద్య తీసుకొస్తే.